మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమ, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనము, యెహోవాను వెదకుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, నీ కృపలో మమ్ములను భద్రపరచి సజీవుల లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి మీ నోటి బూరగా నన్ను నిలవబెట్టుకుని మా హృదయములకు అవసరమైన వాక్కులు వెల్లడిపరచి మా జీవితాలను బలపరచమని, స్థిరపరచమని ఈ సమయాన్ని నన్ను మీకు అప్పగిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, దేవుణ్ణి వెదికే వారముగా మనము ఉండాలి. యేసయ్య కూడా వెదకుడి మీకు దొరుకును అని సెలవిచ్చినాడు. అవును, దేవుణ్ణి మనము మన దైనందిన జీవితంలో వెదికే వారముగా ఉంటే ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. మరి ఎప్పుడు వెదకాలి అంటే యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం ప్రకారం ఆయన దొరుకు కాలమునందు ఆయనను వెదకాలి. ఇది కృపాకాలము, పిలిచిన తోడనే దేవుడు పలికే కాలము. ఈ కాలములోనే ఆయన మనకు సమీపముగా ఉండగానే ఆయనను వెదికే వారముగా ఉండాలి. అప్పుడు దేవుడు తనను తాను మనకు ప్రత్యక్షపరచుకుంటాడు. మరి ఎలా వెదకాలి అని మనము వాక్యపు వెలుగులో చూసినట్లయితే దినవృత్తాంతములు 2వ గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనం ప్రకారం ఆయన వైపు మళ్ళుకొని వెదకాలి. ఈ లోకము వైపు చూస్తూ దేవుణ్ణి వెదికితే మనకు ఆయన దొరకడు. రెండవదిగా దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం ప్రకారం మనలను మనము తగ్గించుకొని దేవుణ్ణి వెదికినప్పుడు ఆయన మనకు దొరుకుతాడు. మూడవదిగా యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం ప్రకారం జాగ్రత్తగా వెదకాలి. వెండిని వెదకినట్లు, దాచబడిన ధనమును వెదకినట్లు జాగ్రత్తగా దేవుణ్ణి మనము వెదికే వారముగా ఉండాలి. నాలుగవదిగా ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 29వ వచనం ప్రకారం పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయన్ను వెదికినప్పుడు మనకు ఆయన ప్రత్యక్షమవుతాడు. ఐదవదిగా యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనం ప్రకారం పూర్ణ మనస్సుతో ఆయనను వెదికే వారముగా ఉండాలి. ప్రియ దైవజనమా, ఈ లోకములో ఇప్పటి వరకు నీవు అనేకమైన వాటి కొరకు వెదికి ఉండవచ్చు, అలసి సొలసి ఉండవచ్చు. కానీ నీవు వెదకవలసినది మొదటగా దేవుణ్ణే. మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకినప్పుడు సమస్తము నీకు అనుగ్రహింపబడతాయని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు నీ నా హృదయాన్ని సంధిస్తూ ఉండగా ఆయన వైపు మళ్ళుకొని మనలను మనము తగ్గించుకొని జాగ్రత్తగా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో దేవుడు మనకు దొరుకు ఈ కృపాకాలమందు ఆయన్ను వెదుగుదాము. అతి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాఘనుడా, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఏ రీతిగా నిన్ను వెదికితే నీవు మాకు ప్రత్యక్షమవుతావో ఈ దినం మీరు మాతో మాట్లాడిన విధానముని బట్టి నీకు వందనములు. అయ్యా, నీవు దొరుకు కాలమునందే నీవు మాకు బయలుపరచిన విధముగా నిన్ను వెదికే కృప మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఇరు ప్రక్కల 6 మెట్ల మీద 12 సింహములు నిలిచియున్న సింహాసనము ఎవరిది? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.